అన్నం లేకున్నా 6 నెలలు బ్రతకద్దు, నీళ్లు లేకుండా నిమిషం బ్రతకరాదురా అన్నయ్య. ఈ అడవి లోపల ఎక్కనున్నది కొన్ని నీళ్లు తీసుకొచ్చి నా గొంతును తడిపినట్లు ఉంటేనే నా ప్రాణం దక్కుద్దిరా అన్నానంగన. చెట్టు కింద చెల్లెను కూర్చుండబెట్టిండు. టేకుటాకు డొల్లలు పట్టుకొని ఆ అడవిలోన పిలగాడు వస్తాయి ఉంటే పిలగాడు వచ్చే తొవ్వ లోపల కాలింగాల మడుగు ఒక్కటున్నది. మడుగులోన నీళ్లు ఉంచుకొని పిలగాడు వెనకకు మర్రదమనే సమయం లోపల ఊరంగ పొదలోన పెద్ద పులి పిల్లలు వేసుకొని ఎలనాడు కన్ను ఉన్నదో ఆగో బాలును చూసేవరకల్లా పెద్ద పులి కంటిలోన పడ్డ బాలుడు శ్రీమంత మహారాజు. పెద్ద పులి ఏమనుకున్నది, ఖండించుకుంటా నాకు అబ్బా ఆహారం దొరికిందా అని. ఆగో బాలుని వెంబడి ఉరికి వస్తాయి ఉంటే అబ్బా అటువంటి పెద్ద పులికి నేను ఆహారమై చచ్చిపోతానేమో అనుకున్నాడు బాలుడు శ్రీమంత మహారాజు. పులికి దొరకకుండా నేను ఎగవాడి ఉరుకుతున్నాని అడవిలోనే ఎగవాడి ఉరుకుతుంటే మరి చెల్లె ఉన్న తొవ్వలు మనిషి వేయిండు. ఆ పిలగాడు వచ్చే తొవ్వ లోపల ఓమగిరి పట్టణం ఉన్నది. ఓమగిరి పట్టణాన్ని పరిపాలించ మహారాజు ఓమగిరి మహారాజు వాళ్ళ కన్న బిడ్డ ఏకైక పుత్రిక ఓమగన్ను ఉన్నది. 18 సంవత్సరాల యుక్త వయసు ఆడవిల్లకొచ్చింది. ఓ బిడ్డ, నీ తల్లి లేదు కాబట్టి నీ తండ్రి నేను చెప్పుతున్న ఎదిగిన ఆడవిల్ల ఇంటిలోన ఉన్నట్టు ఉంటే మడుం బండ నెత్తి మీద ఎత్తుకున్నంత బాగా బరువుంటదాటనే బిడ్డ. బిడ్డ నీకు లగ్గం చేస్తున్నా అని కన్న తండ్రి మాట వలక వరకల్లా ఆగు ఆ బిడ్డ ఏమన్నది, ఓ మగన్నే, ఓ నాయనా, నువ్వు నాకు లగ్గం చేస్తానంటున్నావు కాబట్టి 5 నియమాలతోటి ఎవరన్నా ఎవరుడన్నా 5 నియమాలతోటి నన్ను భార్యగా భావించినట్లు ఉంటే అతని నేను కళ్యాణం చేసుకుంటున్న వరకల్లా బాలుడు బందుకే ఉన్నాడు అటువంటి శ్రీమంత మహారాజు. మరి 5 నియమాలంటే ఏంటి బిడ్డ అనగానే కార్యేషు దాసి కరుణేషు మంత్రి భోజేషు మాత రూపేషు లక్ష్మి శేనేషు రంభ. 5 నియమాలతోటి అటువంటి నన్ను కళ్యాణం చేసుకున్న వరుని లగ్గం చేసుకుంటున్న వరకల్లా బాలుడు శ్రీమంత మహారాజు శవన పెట్టిండు. ఓ పిల్ల, అటువంటి 5 నియమాలంటే శనేశ్వరంబ అంటే 5 నిమిషాల సుఖము కొరకు పక్కకు బట్టలు వరిసిన నాడు శనేశ్వరంబ భార్యను చూసుకోవాలి అంటారు. కరుణేశి మంత్రి అంటే అటువంటి కొత్తగా భర్త ఏదన్నా పరిగివేననాడు మరి సలహాలు చెప్పినప్పుడు భార్య మంత్రితో సమానంగా భావించుకోవాలంటారు. మరి రూపేష్ లక్ష్మి అన్నట్లు ఉంటే తడివిడి తడివిడి స్నానం చేసి తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టి గదవ గంధం పెట్టి రూపాయలకు కుంకుమ పెట్టి నెత్తి ఎంటికలు ఈరబోసుకొని కాళ్ళ గజ్జల అందరితోటి ఇంటిలోన తిరుగుతుండగా భార్యను రూపేష్ లక్ష్మితో భావించుకోవాలి. భోజేసి మాత అన్నప్పుడు అటువంటి 20 సంవత్సరాలు కన్న తల్లి అన్నం పెట్టి సాదుకుంటది. మరి బ్రతికి ఉన్నంత కాలం భార్య అన్నం పెట్టి సాదుకుంటది కాబట్టి భోజేసు మాతగా భావించుకోవాలి. కార్యేషి దాసి అన్న కార్యేషి దాసి అనగా ప్రొద్దు ప్రొద్దున లేచి బాసి పనులు చేసి అటువంటి వంట శాఖలు తయారు నాడు అగో దాసి వనితగా భార్యను భావించుకోవాలి అని అటువంటి బాలుడు శ్రీమంత మహారాజు చెప్పంగానే మరి అడవిల్ల మామకన్నే పూలమాల తీసుకుపోయి బాలుని మెడలోనే వేసింది. బాలుని మెడలోపల వేసవరకల్లా మరి అటువంటి రాజు హోమగిరి మహారాజు ఏమన్నాడు? బిడ్డ ఓ బాలుడ, ఊరెక్కడున్నదో పల్లె ఎక్కడ ఉన్నదో నా రాజ్యంలోన నా బిడ్డను నీకు ఇచ్చి లగ్గం చేస్తానని వరకల్లా ఓ అయ్యా, నీ బిడ్డను నేను తప్పక కళ్యాణం చేసుకుంటానయ్యా. నీ ఎండత్తు బంగారం వద్దు, నీ వేల శ్రీమంతం వద్దు, నీ రాజ్యం దేశం నాకద్దు గాని 3 గడియల సేపు నువ్వు ఎక్కే గుర్రాన్ని నాకు ఇచ్చినట్లు ఉంటే నా తోడ పుట్టిన చెల్లె అడవిలోన కాటగలిసింది. అగో అడవిలోన ఉన్న నా చెల్లెను వెతుకులాడుకోని నా చెల్లెను దొరికినా దొరకకున్న నీ బిడ్డను తప్పక కళ్యాణం ఆడతానన్నాడు. మరి రాజు హోమగిరి మహారాజు ఎక్కే గుర్రాన్ని మీద అగో ఎక్కే గుర్రాన్ని పట్టుకొని గుర్రం మీద కొలువు తీరి అడవి అరణ్యంలో తిరుగుతుంటే చెట్టు కింద అడవిల్లకైనా ఆనాటి దినము నాడు బాలమాడి పండు తిన్నందుకు ఒక్క గడియల్ల ఒకరింతలైన 2 గడియల్ల రేణి వల్ల మేము ముద్దులు పుట్టి 9 గడియల తోయంగా నిండి చక్కదనాల కన్న కొడుకు జన్మనిచ్చింది. ఆగో అడవిలోన నా కొడక అటువంటి బాలమోడి పండు తిన్నందుకు నా గర్భవాసం అందు పుట్టిన కొడక అటువంటి అడవి లోపల మరి రేపటి కళ్ళ కొడక నిన్నెత్తుకొని ఏ రాజ్యం పైన ఏ దేశం పైన నీ భర్త ఎవరంటే నాకు భర్త లేక పుట్టిండు నా కొడుకు అన్నట్లు ఉంటే ఎంతమంది హేళనగా నవ్వుతారో తెలవని. ఆనాటి దినమునాడు రేణుక ఎల్లమ్మ గర్భాన పుట్టిన బలపరశురాముడు కన్న తండ్రి జాడ గురించి కన్న తల్లిని అరేర్య కష్టాలు పెట్టలేదా? నా కొడుకు పెరిగి పెద్ద అయిన తర్వాత నన్ను ఎన్ని ఇబ్బందులు పెడతారో తెలవది, ఇక నేను బ్రతకాని ఆ తల్లిని ఈ అడవిలోన మరణమైతే నా ఎగవాడి ఊరికే సమయంలోన ఆలోచన పరురాలైంది. చిన్ననాటి నుండి నా తల్లిని పోగొట్టుకున్నా, మరి ఎటువంటి పెంచి పెద్ద చేసిన తల్లిని పోగొట్టుకున్నా, తల్లిదండ్రి లేక ఇన్ని ఇబ్బందులు పడుతున్నా. నా కొడుకుని అడవిలోన వదిలిపెట్టినట్లు ఉంటే తల్లి లేని బాధ ఇన్ని రోజులు నేను ఎల్లదీసినాము కాబట్టి నా కొడుకు ఆ బాధలు ఎల్లదీయద్దా అని కన్న కొడుకుని ఎత్తుకొని అల్లారు ముద్దుగా దాదుకుంటానా, గొంతుల ప్రాణం ఉన్నంత వరకు ఈ అడవిలోన పెంచుకుంటానా అని అడవిలోన కన్న కొడుకును పెంచుతుంటే మరి అడవిలోన పుట్టినవర నా కొడుక, నా కొడుక అనంతరాజా అని కన్న కొడుకు పేరు పెట్టుకున్నది ఆ తల్లి అటువంటి శ్రీవల్లిదేవి. అడవి లోపల పిలగాన్ని పెంచుతుంటే మరి అటువంటి 5 ఏళ్ల పిలగాడు పెరిగిందాట. మరి అటువంటి రాజు శ్రీమంత మహారాజు అదే చెట్టు కింద అడవిల్ల చూడు శ్రీవల్లి దేవి ఎలనాడు కూర్చున్నదో మరి బాలుడు శ్రీమంత మహారాజు వస్తున్నాడు. చెల్లే, ఇన్ని రోజుల నుండి ఇక్కడనే బ్రతుకుతున్నావా అని, ఎక్కడ ఏమి తిని బ్రతికినవు చెల్లె, ఏమి తాగి బతికినవు చెల్లె అని మరి ఒకల కష్టం ఒకరు చెప్పుకోగానే అమ్మ వీళ్ళెవ్వల రంగనే బాలుడు శ్రీమంత మహారాజు కళ్ళ చూస్తున్నాడు. చెల్లెకి అడవి లోపల ఉన్న బాలుడు ఎవరే చెల్లె శ్రీవల్లి దేవి ఎవరికల్లా నాడి తినమనాడు బాలమాడి పండు తిన్నందుకు కొడుకు పుట్టిండ్రా అంటే కొడుకు పుట్టిండా అని అంటే ఎంతమంది నమ్ముతారో నమ్మరో చెల్లె. మరి నువ్వు సత్యాన కన్నవో తెలవది, ఎవరినో బాలన్ని కూడి పక్కల కొంగేసి దొరవాన్ని కూడి దొడ్ల కొంగేసి రంగుల గర్భం చేసుకొని కొడుకును కన్నవో మరి నాకెట్ట తెలవాలన్నాడు బాలుడు శ్రీమంత మహారాజు. నువ్వు సత్యాన కన్న బాలుడు అయినట్లు ఉంటే నీ కట్టుకున్న అటువంటి పరట కొంగును 7 వక్కలు చేసి 7 వక్కలు చేసి బంగారు అటువంటి 7 డెరలు కట్టి 7 డెరల యువతలను కూర్చుండా, 7 డెరల అవతల నీ కొడుకును కూర్చుండబెట్టి మరి శని రొమ్ము పాలు విండినట్లు ఉంటే నీ కొడుకు నోటిలోన పడ్డట్టు ఉంటే గప్పుడు నేను నమ్ముతా నీ అన్నగాడు శ్రీమంతరాజు వాళ్ళ గంగనే గా చెల్లె శ్రీవల్లి దేవి లేని పరీక్ష నాకు పెడితే వారా అన్నయ్య, 5 ఏళ్ళ నా కొడుకు ఆనందరాజు ఉన్నాడు, మరి పచ్చి బాలంత రూపం నాకెట్లా ఉంటారా అన్న. ఓము కోడి దేవతలారా, అరగొట్లయ్యలారా, ఆచారవంతులారా, సప్తమారులారా, దేవగంధర్వులారా, కిన్నర కింపురుషులారా, యక్షులారా, ఓ తల్లి పార్వతమ్మ, ఓ తల్లి లక్ష్మీదేవి, ఓ తల్లి సరస్వతీదేవి, ఆగో నాకు పచ్చి బాలంత రూపం గిట్ల ఉట్టకపాయన ప్రజలెందరూ లేని నిందలు నా మీద పడతాయా అని ఒకవేళ పచ్చి బాలంత రూపం గిట్ల ఉట్టబాయనంటే ముగ్గురు త్రిమాతల బుద్ధలకు పురుగు తలగాలని సటించి శాపన పెట్టినట్టు శబ్దం చేసింది ఆడవిల్ల నేడు. లోకాల శంకరుడు అభయ హస్తము దింపంగానే పచ్చి బాలంత రూపం పుట్టింది. అని రొమ్ము పాలు విండుతుంటే పిలగాని నోటిల పడంగానే అప్పుడు శ్రీమంత మహారాజు లేనిపోని మాటలు లేని నిందలు నీ మీద పెడితేనే చెల్లె అని చెల్లెను వల్లుండి తోలుకొని భోమగిరి పట్నం ఏరవచ్చిండ్రు. ఓ పెద్దలారా, భోమగిరి పట్టణం లోపల అటువంటి బాలుడు శ్రీమంత మహారాజు ఆడవిల్ల ఓమగన్నగైనా ఆగో అంగరంగ వైభవంగా లగ్గాలు చేస్తున్నారు. ఆగో 16 రోజుల పండగ అయిపోతుంది, 4 రోజుల నాగవెల్లి అయిపోయింది. అటువంటి బాలుడు శ్రీమంత మహారాజు, ఆడవిల్ల శ్రీవల్లిదేవి, బాలుడు ఆనంద మహారాజు, ఆ తల్లి ఓమగన్ననైనా మనది ఇక్కడికి దగ్గర అటువంటి శుభసేన నగరం ఉన్నది. శుభసేన నగరం మనం వెళ్ళిపోదామా అని మన రాజ్యం మన దేశం చూద్దాం అమ్మా అని అటువంటి బాలుడు ఆనందరాజు వలిక వరకల్లా మరి కూడా నలుగురు ఏకాస్తులాయి శుభసేన నగరం బయలుదేరిండ్రు. రామ రామ. శుభసేన నగరములోని అటువంటి రాజ్యాన రాజు ఉమంతరాజు రాజ్య పరిపాలన చేస్తాయి ఉన్నాడు. ఆ రాజ్య పరిపాలన చెయ్యంగానే మరి మామను అందుకున్నాడు. ఒరే దుర్మార్గుడ, తోడబుట్టిన చెల్లాని చూడలేక చెప్పుకాలు తోడుదంతావురా, నీ తోడబుట్టిన తమ్ముడా అని ప్రేమ లేదారా, కన్న తల్లికి తలగురి పెట్టిన దుర్మార్గునిరా, కన్న తల్లిని గాలెత్తిదంతావురా అనంగానే నాదేమి తప్పులేదు, అంత నా భార్య చెప్పిన మాటలు పట్టుకున్న చెల్లిని దూరం కొట్టుకున్నా, తమ్ముడిని దూరం కొట్టుకున్న, తల్లికి తలగురి పెట్టలేదు, తండ్రిని దూరం చేసుకున్నా. మరి మామ మాటలు అన్నాడు పిలగాడు. మామ మాటలు పట్టుకొని మరి నా అత్త సంగతి చూస్తున్నా అని బాలుడు ఆనందమారాజు జనాభా లెక్కల ఏషం కట్టుకొని ఏడేడు మేడలకి ఏడవచ్చిండు ఆనందరాజు.
ఓ అవ్వ, ఇంట్లో ఎవరు? ఇంట్లో ఎవరన్నా ఉన్నారా లేరా?
ఇంట్లో ఎవరు అంటుండో?
I'm ladies.
నువ్వు లేడీస్ వేనే, వాడు వచ్చిందే.
ఇంట్లో ఎవరన్నా ఉన్నారా లేరా?
అడక తినే పాడకాలు బక్క కావురం.
లమిడి వాడు అడక తింటుడు కాదే.
ఓ అవ్వ, నువ్వు ఎవరు అనుకుంటున్నావు?
అంట
నీ జనాభా లెక్కలో
జనాభా లెక్కలోనువా?
ఆ నీ ఇంటి లోపల ఉన్నోళ్ళు ఎవలో సచ్చినోళ్ళు ఎవలో, సచ్చినోళ్లకు ఒక్కొక్కల పేరట 1,00,000 రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్ లేని స్కీమ్ పెట్టింది కాబట్టి 1,00,000
లక్ష
లక్ష కట్టున్న ముఖం ఇటు తిప్పింది.
లక్ష రూపాయలు.
దీన్ని పైసలు వారేలు తినేయో.
మా అత్త చచ్చింది లక్ష, మామ చచ్చిండు లక్ష, మరిది చచ్చిపోయిండు లక్ష, ఆడబిడ్డ చచ్చిపోయింది లక్ష, 4 లక్షలు. మా అవ్వగారి ఇంటికాడ మా అవ్వ మా ఇద్దరు చచ్చిపోయారని చెప్తాము 2 లక్షలు.
ఉండరా మీ అయ్యవా?
ఉన్నదా చచ్చిపోయిందని చెప్పు, పైసలు వస్తాయి అయిపో మనకి.
మా అవ్వగారి ఇంటికాడ మా అవ్వ చచ్చిపోయింది, మా అయ్య చచ్చిపోయింది, అది 2 లక్షలు. మా అత్త, మా మామ, మా మరిది, ఆడబిడ్డ నలుగురు చచ్చిపోయారు, మొత్తం 6 లక్షలు. చెక్క, క్యాషా, స్వైపింగా.
కూడా ఆరుగురు చచ్చిపోయారు అని చెప్పినావు కానీ వాళ్ళు ఎట్లెట్లా చచ్చిపోయారో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం రాసుకున్నాకనే ఒక్కొక్కళ్ళ పేరు మీద 1,00,000 రూపాయలు నీకు ఫోన్ పే అంటే ఫోన్ పేనే, నెట్ క్యాష్ అంటే క్యాష్.
చెక్క కాశ ఆశ రూపాయలు రూపాయి.
వాళ్ళు ఎట్లా చచ్చిరో తెలవాలి కదా.
వాళ్ళు బాయిల వాడి చచ్చిపోయారని నేను చెప్తా, వీళ్ళందరూ ఉన్నది ఉన్నట్టు చెప్తారు.
అవు అవు నిజమే.
1,00,000 రూపాయలు మిస్ అవుతాయి. ఉన్నది ఉన్నట్టే చెప్తా.
ఆ
మా పట్నము శుభసేన పట్నము, మా మామ శుభసేన మహారాజు, మా అత్త సుభద్రదేవి.
ఆ ఆ ఆ
ఒక్కగాని ఒక్క కొడుకు తోడ బిడ్డలు కావాలని తీర్థయాత్రలు తిరిగి ఒక్కగాని ఒక్క కొడుకు తోడ ఒక కొడుకును ఒక బిడ్డను ఇద్దరు అన్నాక 3 గడియల మా అత్త చచ్చిపోయింది.
ఆ ఆ
మా అత్త చచ్చిపోయినాక ఇద్దరు పిల్లగాళ్ళను పట్టుకొని మా మామ మా భర్త దగ్గరికి వస్తే, నా భర్త నా దగ్గరికి వస్తే తలగుర్రాయి పెట్టకమని చెప్పింది నేనే.
ఆ ఆహా.
మళ్ళీ ఎవరికి చెప్పకు నువ్వు.
నేను ఎవరికి చెప్పనవా?
తలగుర్రాయి పెట్టకని చెప్తే మా భర్త మా మామను మారుమారు దెబ్బలు కొట్టి ఎల్లగొడితే కాట్న దానం చేసుకొని మా మామ నా దగ్గరికి వస్తే మా మామను అందుకొని మారు మారు దెబ్బలు కొట్టి ఎల్లగొట్టిన వాళ్ళు రాకెట్
అవునా? ఆ ఆ ఆ
ఎక్కడ వచ్చింది?
15 ఏళ్ళ తర్వాత మా ఆడబిడ్డ వచ్చింది రాకెట్ల పున్నమని.
ఆ ఆ
రాకెట్ల పున్నమని ఆడబిడ్డ వస్తే నా మగంతో చెప్పు చీపురు పట్టి ఆడబిడ్డను కొట్టిపించింది నేనే.
ఆ ఆ నువ్వేనా?
మళ్ళీ ఎవరికి చెప్పకు.
నేను ఎవరికి చెప్పనవా?
ఇక వాళ్ళు చచ్చిపోయినట్టు వాళ్ళని ఎల్ల కొడితే అడుగుతో పట్టుకొని పోయిర్రు.
ఆ ఆ
మా అత్త అప్పుడే చచ్చిపోయింది. ఇక మా మామను మా మరిదిని ఆడబిడ్డను ముగ్గురిని ఇరుమారు దెబ్బలు కొట్టేళ్ళ కొడితే వాళ్ళు ఏడ్చుకుంటా వేరు, ఏ అడవిలో చచ్చిపోయారు.
ఆ ఆ
వాళ్ళ 3, మా మామది ఒకటి, అత్తది ఒకటి,
మా అత్తది ఒకటి.
4
4 లక్షలు.
మీ అయ్యవద్దా?
మా అవ్వయ్యది 2,
6.
2 అన్ని 6.
6.
ఓసే దుర్మార్గురాలా, ఎవరనుకున్నవే ఏమనుకున్నవే?
అన్నదమ్ములు ఏమన్నా ఉర్రా?
శ్రీవల్లి దేవి కన్న కొడుకును నేనున్నా. కథకు మూల కారణమే నీవున్నవే దుర్మార్గురాలా. అన్నకు చెల్లెని ఎడవాపిన దానివి నీవు ఉన్నావు.
అన్నకు తమ్ముణ్ణి వాపిన దాన్ని నీ ఉన్నవు, జన్మనిచ్చిన తల్లిని తలగురి బిడ్డని దాని దుర్మార్గురాలు నీ ఉన్నవే. ఇటువంటి దాన్ని ఊళ్ళో ఉంచచ్చునావా?
అయితే నువ్వు శ్రీవల్లిదేవి కన్న కొడుకు, మా ఆడబిడ్డ కొడుకు,
నేనే. ఆడబిడ్డ కొడుకును.
ఆడబిడ్డ కొడుకు. మీ అన్న వచ్చిండా?
వచ్చిండు
అల్లుడా అల్లుడా
అది మీ మామ, చిన్న మామ.
వచ్చిండు.
అల్లుడా, అత్తను నేను కొట్టక్కడ కొట్టకు నీ బాధ్యత.
ఏయ్
నువ్వు ఏడగొట్టు, నాకైతే తెలియాలి.
ఇగో అయితే మీ మామ
ఓ లంజే అని గుద్దుతాడే.
బాడకావు, నాకు ఎదురు లేదా?
నా మాట నువ్వు మొత్తానికి పట్టించుకుంటలేవు కానీ ఆడు గుద్దుతాడు.
నాకు ఎదురు లేదనుకున్నావురా?
ఎలా
అయితే మీ మామ వచ్చిండా, చిన్న మామ?
గుద్దించుకో.
వచ్చిండు, వచ్చింది, వచ్చిండు.
మీ మమ్మీ? మరి మీ డాడీ? డాడీ డాడీ లేకుండా నువ్వు ఎట్లా పుట్టినవారు పిచ్చోడు?
మా డాలి లేడు. మా అమ్మ అడవిలోన బాలమామిడి పండు తింటే నేను పుట్టినా అని చెప్పింది.
పండు తింటే పుడతారవ్వా? పుడతారా పండు తింటేనట?
అనుకోని అడుగు.
సత్యం ఉంటే పుడతారు, సత్యం ఉంటే పుడతారు.
ఈ ఊళ్ళో ఎంతమంది పుట్టారు అట్లా?
ఎంతమంది పుట్టిర్రు దాంట్లో.
మరి మా నాకు నాలుగు పండ్లు వారి
నీకు 4 కాదు 10 ఇచ్చినా నీకు పుట్టరు కానీ నువ్వు అటువంటి దాని
ఎందుకు అంటే
పండు తినక ముందే ఇన్ని రోజులు పోతాయితే నీకు పుట్టే ముఖం ఉంటే పుట్టపోదురా పోరగాళ్ళు.
అవునవ్వ, పండ్లు తింటే పోరగాళ్ళు పుడతారా చెప్తురు మీరే.
నీకు పుడితే పెద్ద చేప కాదు, చిన్న పిల్లలు తిన్నట్టు తింటావు.
వీడు ఎవరికో పుట్టిన బాడకావు నా దగ్గరకు వచ్చి అత్త అని ఇంకా జనాభా లెక్కలు వేషం కట్టుకొని నా దగ్గరికి వచ్చినావురా.
అందుకే
నీతోటి మాట్లాడే అవసరం నాకు లేదు. ఈ ఊరోళ్ళని అడుగుతా, వాళ్ళు ఏం చేయమంటే వాళ్ళు చేస్తా. అవ్వ దీన్ని ఏం చేయమంటారు?
నా కాళ్ళు మొక్కి నెత్తిలో పోసుకొని కాళ్ళు కడిగి ఆ నీళ్ళు మీ మామ నెత్తిలో పోయి
ఏ చల్, నిన్నవన్నా నువ్వు అన్నట్టు తిన్నా కానీ ఇప్పుడు నువ్వు అన్నట్టు తింటానే
ఈనాడు
ఇది బలం దొరికింది
ఇక balagam దిగింది, బలం వచ్చింది.
బాచో. నా తమ్ముడు వచ్చిండు, నా చెల్లి వచ్చింది, నా అల్లుడు వచ్చిండు.
ఏం చేయమంటారు అవ్వ దీన్ని?
గుండు బరగిచ్చి సున్నం బొట్టు పెట్టేలేవు. మీ అన్నకి ఇంకొక అన్న.
అవసరం లేదుగా, ఇంకా నాకెందుకు?
ఇంకా మళ్ళా
వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే దేశం, నాకు పిల్లం కూడా అవసరం లేదు, చచ్చుదామని.
అన్న బ్రహ్మచారి బ్రహ్మచారి అయిపోతాడు ఇక.
మామ.
అల్లుడా
అయితే గుండు గీకుతా
జప చేస్తాడు ఇక.
గీకిపిచ్చలే తప్పది కళ్ళు.
పాసులెంటికలు పీక్తే కానీ ఉంటుండని పొద్దుగాలు లేచి 15 రోజులకు ఒక నూనె పొడుతుంది నాకు. పొద్దుగాల ఏదైనా పని కోదామంటే నేను ఎల్లిపాయ జడేసుకుందాం అంటే అర్ధగంట టైం కావాలి. కైకిలు కూడా పిలుస్తలేరు, లేట్ అవుతుందని.
ఏం పాయ చేయడం నేను ఇది?
ఎల్లిపాయల జడ అయ్యో గీకి ఏం చేస్తావు?
నీకేం సోకాన్ని వేసుకున్నా వెళ్ళిపోయా చేయడం ఇంకా?
గీకేం చేస్తారు? సున్న బొట్లు జీడి బొట్లు పెట్టి 3 బార్ల అక్కడ మార్పు ఓడి అలా నేను బొండి ఎలా మంది బొంద పెడతారట.
ఓహోగా ఓ ఆగు, ఒక్కొక్కటి చెప్పు నీ
ఒంటిగా వందం బొంద పెడతారాడ.
అయితే పోషమ్మ తల్లికి ఎల్లవ్వ తల్లికి బోనం కుండలు ఊహించినట్టు నాకు సున్నపొట్లు పెడతారు.
బోనకుండలు వదిలిచ్చినట్టే
తర్వాత
కర్రకాడిని ఎక్కించి ఈ మొయ్
కర్రెగాడి ఎక్కిస్తావా? బుల్లెట్ బండి లేవా?
లేవు
నీకు ఇంకా బుల్లెట్ బండి
బుల్లెట్ బండి
ఇంకా నీకు బుల్లెట్
కావన్నా
నీకు బుల్లెట్
బండి ఎక్కిస్తాం నీకు.
1,00,000 రూపాయలు పెట్టి బండి తీసుకొస్తే 10 రూపాయల పెట్రోల్ ఏంది బండి నడుతుందా?
నడవై.
నడవది నడవది.
కర్రెగాడిది అయితే పచ్చగున్న కాడ మేస్తుంది, నీళ్ళున్న కాడ తాగుతుంది, పొమ్మంటే పోతుంది, ఆగమంటే ఆగుతుంది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. కేసీఆర్ గెలిచినాకనో కేటీఆర్ గెలిచినాకనో పూల రథం మీద ప్రచారం దొరకపోతారు, ఊరు మొత్తం దింపిస్తారు. గట్లే అనుకుంటా తింపి కర్రెగాడి మీద ఎక్కించి మెడలేమెత్తావు?
నువ్వు అంతకు మండే ఉన్నావు కానీ మెడల చిప్పుల దండలు చీపుర్ల దండలు వేసి
మెడల చెప్పుల దండలు చీపిర్ల దండలట. బంతిపూల దండలు మల్లెపూల దండలు ఎత్తే పొద్దుగాలు ఎత్తే పొద్దుక వరకు వాడిపోతాయి. చెప్పుల దండలు అయితే 6 నెలలు కానీ అట్లే ఫ్రెష్గా ఉంటాయి.
ఏదంటే ఇక
మొండి
తర్వాత
మొండికి చేయింది.
ఇక మూడు బాదల కాడ మాటుకొక్క దోటి
ఎక్కడ అవునవా ఎడబెట్టమంటారు బొందనట.
మూడు బట్టలు
3 బజార్ల కాడ ఎందుకు నీ ఆకిట్లా పెట్టుకో, పొద్దుగాలు ఎత్తనే నిన్ను చూస్తాను నన్ను చూద్దు.
అట్లా పెట్టుకోం, అట్లా పెట్టుకోం.
అవునే ఎవరన్నా గాల్లాకితే పెట్టుకుంటారా నిన్ను?
ఇక నీ ముఖం చూసిన చెట్టు అంటారు.
ఆ పద్దులు అట్లా పెట్టుకోం. ఇవన్నీ సుందరవాసం అంటే వాళ్ళని పెట్టుకుంటాం కానీ నిన్ను పెట్టుకుంటాం.
గీకు గీకేసాయి.
గీకమంటావా? మరి మూడు రేవుల వడ గుండు గీకిండ్రు.
మంగళ
ఆగో మూడు బదల కాడ మాట ఒక్క దూరదమనే సమయం లోపల ఆడవిల్ల శ్రీవల్లి దేవి ఏమన్నది? ఒరే కొడక ఆనందరాజా, కొట్టినొల్ల కొట్టరాదు రా, తిట్టినొల్ల తిట్టరాదు రా కొడక. ఆగో పొట్టివాడు నెత్తి పొడవాను కడితే పొడవాను నెత్తి పోషమ్మ కొట్టును అన్నారు. కొడక మా విధిరాత నీకు ఇట్లున్నది, విధిరాతను తప్పించడం విధాత తరం కాదంటారు నా కొడక. నీ అత్త అటువంటి మూడు బదల కాడ మాట ఒక్కదోడి బొంద పెట్టినట్లు ఉంటే ఆ పాపం నువ్వు ఒడిగట్టుకుంటావురా నా కొడక. వద్దురా కొడకానంగానే అటువంటి కన్న తల్లి మాట విన్న బాలుడు ఆనందరాజు ఆగిపోయిండు. ఆడవిల్ల దూడు శశిరేఖ పాపాత్మురాలు. ఆనాటి దినము నుండి ఆడబిడ్డ పెరిగి పెద్ద అయిన తర్వాత లగ్గం చేస్తే రాజ్యం పోతుందనుకున్న, దేశం పోతుందనుకున్న ఎంతటి గుణవంతురాలవమ్మా. నా మరిది ఎంతటి గుణవంతుడు, నీ కొడుకులోన నీ కొడుకు గుణంలోనని ఏ చారణవంతు గుణం నాకు లేకపాయే అన్న తల్లి మాట పట్టుకొని ఆగిన కన్న కొడుకు. ఆగో అటువంటి ఆడబిడ్డ కాళ్ళ మీద పడ్డది. ఆడబిడ్డ కాళ్ళ మీద పడంగానే మరి అటువంటి రాజు మంత మహారాజు నీకు లగ్గం చెయ్యనందుకు చెల్లే వరకట్నం పొయ్యలేదు, నిన్ను పెంచి పెద్ద చెయ్యలేదు కాబట్టి నీ కొడుకు ఆనందరాజుకి రాజ్య పట్టాభిషేకం కడతాను అన్నాడు. సగ రాజ్యం నా సగ రాజ్యమైన నీ కొడుకు పట్టాభిషేకం కడతాను అనగానే ఆగో శ్రీమంత మహారాజు ఏమన్నాడు, నా సగరాజ్యం కూడా చెల్లే చిన్ననాటి గోలే ఒక కాడ కూడి పెరిగినము చెల్లే, నా కన్న తండ్రి ప్రాణం పొంగ నా చేతులు పెట్టిండు, నా తండ్రి చచ్చిపోయిండు కాబట్టి నీకు వరకట్నం నేను పోయలేదు, నీకు లగ్గం నేను చేయలేదు, నా రాజ్యం కూడా నీ కొడుకు అటువంటి పట్టాభిషేకం కడతానన్నారు.
ఏయ్ ఆ
శుభసేన నగరమైన అనంత రాజుకు అటువంటి పట్టాభిషేకం కట్టంగానే పిల్లగాడు 22 ఏళ్ల వీరపుత్రుడు గంగన పరమటి రాజుల పిల్ల అంజలి దేవుని తీసుకొచ్చి అంగరంగ వైభవంగా లగ్గం చేసిండ్రు.
ఆ ఆ
శ్రీమంత రాజు ఆడవిల్ల వామకన్న వామగిరి పట్టణాన్ని పరిపాలించుతున్నారు.
ఆ
ఆనందమహారాజు అంజలిదేవి అటువంటి కన తల్లి శ్రీవల్లిదేవి ఉమంతరాజు శశిరేఖ శుభసేన పట్టణంలోన ఉన్నారు.
ఆ ఆ
పిల్లగాడు రాజ్య పరిపాలన చేస్తే ఉంటే నెలకు 3 కుంభ వర్షాలు పడుతున్నాయి, నేస్తంతోటి పాడి పంటలు పండుతున్నాయి.
ఆ
ధర్మదేవత 4 పాదాల మీద నాట్యం చేస్తున్నది.
ఏయ్
ఆ ధర్మదేవత అడుగున పడుతున్నది.
ఆ
పచ్చ పచ్చని పొలాలు, ప్రసన్నమైన వనాలు, నందన సుందరమైన ఉద్యాన వనాలతోటి సుభిక్షమైన రాజ్యం కనబడుతున్నది.
ఆ
ఆ ప్రజలు అయినా గాని చేతులెత్తి దేవునికి మొక్కే మానవులు ఎవరు లేరు.
ఆ
ఆ రాజుకు జై కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది.
ఏయ్
మరి అల్ల మొగిలిపాలెం గ్రామం లోపల ఆ తల్లి సుందరవ్వ పేరు మీద ఇంతటితోటి కథ సంపూర్ణమవ్వ.
ఆ ఆ ఆ
కథ చెప్పించిన వారికి నిండు నూరేళ్ళ ఆయుషు, చెప్పంగా విన్న వారికి నిండు నూరేళ్ళ ఆయుషు, కథ చెప్పిన వారికి నిండు నూరేళ్ళ ఆయుషు.
ఆ ఆ ఆ
మనకు పైసలేక వేనళ్లకు గంపడంతావుసు.
గట్టెందుకు?
అది మండవచ్చు కదా.
గంత గంత కట్టం.
పైసలు పైసలు.